ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వీరిని ఎవరన్నా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మా చిన్న పాప చిన్నల్లుడు. మరి వీళ్ళు కట్టుకున్న పొదరిల్లు, చిన్నగా కట్టుకున్న అందమైన పొదరిల్లు మీకు చూపిస్తాను. మొత్తం నేను చూపించలేను, కానీ మరి వీళ్ళు ఇంటిని ఎలా డిజైన్ చేసుకున్నారో, ఎంత స్థలంలో ఇల్లు కట్టుకున్నారో అనేది చెప్పి మా పాప ఈ గోడల మీద వేసిన పెయింటింగ్ అయ్యి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మరి మరి మా పాప, మా అల్లుడు, మా అన్నయ్య గారు అబ్బాయికి ఇచ్చి చేసాం. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి. మీకు ఈ మా అమ్మాయి గోడ మీద వేసిన డిజైను, మరి వాళ్ళ బాబుది చిన్న బెడ్రూము, అది కూడా ఎంత బాగా మరి డిజైన్ చేసింది అనేది మీకు నేను చూపిస్తానండి. ఇదిగోనండి, ఈ గోడ మీద వేసిన డిజైన్ చూసారా? ఇది మా చిన్న పాప ఇలా డిజైన్ చేసుకుంది. అంటే ఇంకా గొప్పగా అలంకరించుకుంటారు చాలామంది, డబ్బు ఖర్చు పెట్టి ఇంకా బాగా చేయించుకుంటారు. కానీ ఎంత చెట్టుకి అంత గాలి అన్నారు. వచ్చిన టాలెంటు ఇలా చేసుకోవడం బడ్జెట్ని బట్టి మంచిదే కదండి. మరి వీళ్ళు ఇల్లు ఎంత స్థలంలో కట్టుకున్నారో మీకు చెప్పనా? చెంటుంపావు స్థలంలో రెండు బెడ్రూములు, మరి ఓపెన్ కిచెన్ పెట్టుకుని చాలా బాగా కట్టుకున్నారు. కింద ఒక బెడ్రూము, హాలు, వంటగది చక్కగా రెంట్కి ఇచ్చుకున్నారు. చాలా బాగుంటుందండి ఇల్లు. ఇంత తక్కువ స్థలంలో ఇలాంటి ఇల్లా అని మీరు అనుకుంటారు. మరి అన్నీ సర్ది మీకు హోమ్ టూర్ చూపిస్తాను. ఇలాగా చేసుకోవచ్చు, ఇంత స్థలంలో కూడా ఇలా కట్టుకోవచ్చు అని చాలామందికి మరి కలిసి వస్తుందండి, అర్థమవుతుంది, చేసుకుంటారు. ఇంతకన్నా బాగా చెప్పి ఉంటారు, చూపించి ఉంటారు. కానీ మేము కూడా చెబుదాము అని అనుకుంటున్నాము. అయితే మా పాపని నేను చెబుతానండి, నీకు ఈ టాలెంట్ ఉంది కదా, ఈ టాలెంట్ పెట్టుబడి పెట్టమ్మా, అందరికీ తెలుస్తుంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఇలాగా ఇంత తలంలో కట్టుకున్నామని ప్రతి ఒక్క అణువణువు మీరు చేసుకున్నది చెబితే బాగుంటుందని నేను ప్రోత్సహిస్తున్నాను. అయితే మా పాప ఇంకా మరి ఒప్పుకోలేదు వీడియోలు తీయడానికి, తీసి పెట్టేలాగా నేను చెబుతాను. అయితే అలా చెప్పడం వల్ల మీకు చాలామందికి అర్థమవుతుంది. అరసెంట్లో కూడా ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన కూడా వస్తుందని నేను అనుకుంటున్నానండి. మనకు జరిగిన మంచి అందరికీ జరగాలన్నదే నా ఆలోచన. ఇది వీళ్ళ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో చక్కగా ఇది బాత్రూమ్ గుమ్మం ఇలా వెళ్ళడానికి. మరి అలాగే బాబుకి అటేపుని బెడ్రూమ్ ఉంది, అటు నుంచి కూడా గుమ్మం పెట్టమని నేనే ఐడియా ఇచ్చానండి. అటు ఆ బెడ్రూమ్లోంచి వెళ్ళటానికి, ఈ బెడ్రూమ్ నుంచి వెళ్ళడానికి మనమే కాబట్టి ఇప్పుడు ఇలాగెళ్ళి అలాగ వెళ్ళటానికి, అలాగెళ్ళి ఇలాగ వెళ్ళక్కర్లేకుండా ఎవరి బెడ్రూమ్ నుంచి అలా వెళ్ళాలంటే ఆ బెడ్రూమ్లో గుమ్మం, ఈ బెడ్రూమ్లో గుమ్మం అనే ఐడియా నేనే చెప్పాను. మా పాప మొత్తం ఇంటి ప్లానింగ్ ఆలోచన అంతా కూడా చక్కగా ఈ ఆలోచన చేసి తను ఇలా ఉండాలి, ఇది ఇక్కడ ఉండాలి, అది అక్కడ ఉండాలని మేస్త్రి గారికి చెప్పి కట్టించుకోవడం అనేది జరిగింది. అయితే ఈ ఈ గోడకి ఇలాగా వంగపండు రంగు వంగ వంకాయ రంగు అంటాము, వంగ పువ్వు రంగు అని కూడా అంటాం, అగ్గిపెట్టు రంగు అని అంటామండి. ఆ గోడ మీద ఉన్న కలరు పెద్దవాళ్ళం కాబట్టి మీరు ఏం కలర్ అంటారో అది మీ ఇష్టం. అయితే దానికి అలాగా చూసారా ఎంత బాగా వేసుకోవటం జరిగిందో డిజైన్. అక్కడ ఆ పక్కనే ఆ పైన ఏసీ వస్తుంది అనమాట. ఆ గోడకు అలాగా చేసింది. అయితే బాబు బెడ్రూమ్లో కూడా బుద్ధుడు బొమ్మని ఒక ఫ్లవర్ డిజైన్ అని వేసింది. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి బాబు రూము. చిన్నదే, పెద్ద రూము కాదు. చెంటు పావులో ఇల్లు అంటే ఇలా కట్టుకున్నారంటే గ్రేటే కదండి కదా. అయితే ఇదిగోనండి మా పాప చేసిన డిజైన్, బుద్ధుడు బొమ్మ వేసింది. మరి బాబు రూమ్ కదా, టెడ్డీ పేరు కూడా అలా పెట్టుకున్నారా. మరి బాబు కాబట్టి బాత్రూంలోకి వెళ్ళాలంటే డోర్ కూడా ఇలాగా బొమ్మలు ఉండేటట్టు చేశారు. మొత్తం మరి సర్ది లేదండి. సర్దుంటే నేను హోమ్ టూరు చేసి చూపిస్తే చాలామందికి ఇంత స్థలంలో ఇలాగ ఇల్లా అని ఐడియా వస్తుంది, చేసుకోవాలనే సంకల్పం కూడా వస్తుంది. మనకు మనసుంటే మార్గం ఉంటుంది. అలాంటప్పుడు అరసెంట్లో కూడా ఇల్లు కట్టుకోవచ్చండి. ఈ ఇల్లు చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. మా పాపను ప్రోత్సహిస్తున్నాను, మరి ఈ ఇల్లు గురించి చెప్పి వీడియోలు పెట్టము అని. మరి పాప ఒప్పుకుంటే పెడుతుందండి. మరి మీరందరూ సపోర్ట్ చేసి చూసారంటే చాలామందికి మరి అర్థమవుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ టైపున కబోర్డులు ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోనండి కబోర్డులు. ఎందుకనంటే ఆ కబోర్డులు ఎలా కట్టారనేది మీకు అర్థమవుతుందా? ఆ అమ్మాయి ఆ అబ్బాయి కలిపి కట్టేసుకున్నారు అయ్యి. మామూలుగా ఇంకా పెద్ద బడ్జెట్ కదా మరి డోర్లు అయ్యి పెట్టించడానికి, అలా పెట్టించలేదు. ఎలా కట్టారు అనుకుంటున్నారా? ఇంత బాగుంది అనుకుంటున్నారా? మరి ఎలా కట్టారో చెప్పగలరా మీరు? వాళ్ళే తయారు చేసుకుని బోర్డులు వాళ్ళే అలా కబోర్డులుగా కట్టుకున్నారు. అయితే ఈ పక్కన డిజైన్ కూడా వేసిందండి గోడ మీద. చాలా అద్భుతం అన్నమాట ఇది. ఇది చూస్తే నాకు చాలా నచ్చేసిందండి. పెద్దదానిగానో మరి మా పాప వేసిందనో మరి ఏమో తెలియదు కానీ నాకు నేను చెప్పాలి అంటే నాకు చాలా నచ్చేసింది. మీకు చిన్నదే కదా ఇల్లు అని అనుకోకండి. మనం అందంగా అల్లుకున్న పొదరిల్లుని చక్కగా అలంకరించుకోవచ్చు తప్పనిసరిగా. చూసారా ఆ డిజైన్ ఎంత బాగుందో, ఎంత చక్కగా వేసిందో చూసారా. ఇదిగోనండి చక్కగా బాగుంది కదా. ఈ రూమ్లో బాబుది మటండి ఇది, చంటోడిది. చక్కగా ఇందులో ఒక దివాణా వేసేసి బాబు బుక్లు అయ్యి పెట్టుకుంటాడు ఈ కబోర్డ్లో. మరి కొంచెం కూలర్ అయ్యి ఉందండి, సరిగ్గా సర్దలేదు. సర్దితే ఈ గది వాతావరణం అంతా కూడా మీకు నేను నేను పెడతాను హోమ్ స్టోర్ చేసి. బాబుకి ఇలా ఉండాలి రూము సెపరేటు అని చిన్నదైనప్పటికీ రూము తీసారన్నమాట. ఆ బెడ్రూమ్ అది, ఈ బెడ్రూమ్ ఇది. చక్కగా ఓపెన్ కిచెన్తో హాలు నేను సర్దేసి చక్కగా హోమ్ టూర్ చేసేస్తానండి. చూసేద్దరు కానీ మీరు చూసారా, నచ్చిందా మరి?
వంటగదిలో కూడా కబోర్డులు ఇలా కట్టుకున్నారండి. ఎలా కట్టారు అనుకుంటున్నారేమో, మరి మీరు చెప్పగలిగితే చెప్పండి. లేదు అంటే మా పాపని ఈ ఇల్లు ఎంత స్థలంలో కట్టింది అణువణువు నేను వీడియోలు పెట్టమంటున్నాను. అప్పుడు మా పాప చెప్పడం జరుగుతుంది. మీరు ఇలాగా చెప్పగలిగితే నాకు కామెంట్లో పెట్టరాదు, మీరు నాకు కూడా ఆనందమే కదండి. కానీ చాలా బాగా ఆ ఉన్నంతట్లో ఇదే కావాలి ఇలాగే కావాలి అనుకోకుండా బడ్జెట్ని బట్టి చేసుకోవాలి అంటే మనసుంటే మార్గం ఉంటుందండి. మా వారు అస్తమానం అంటారు. నేను ప్రతి వీడియోలోని చెబుతాను, ప్రతి ఒక్క ఛానల్లోని ప్రతి ఒక్కరూ కూడా ఈ మాట ఉపయోగించేశారండి, మనసుంటే మార్గం ఉంటుంది అని. అంతే కదండి. చూసారా ఎంత బాగుందో, ఎలా కట్టారండి అని అందరూ అడగవలసిందే, అందరూ అవాక్కవ్వలసిందే. చూసారా ఎలా కట్టారో, బాగుంది కదా. నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి.